అందరికీ నమస్కారం అండి. నేను doctor Sai Mounika Cherukuri, consultant neurophysician at ICON super speciality hospital. ఏప్రిల్ని Parkinson's awareness month అంటాం. పార్కిన్సన్స్ అనేది ఒక మూమెంట్ డిజార్డర్, అంటే ఒక రకంగా చెప్పాలంటే వణుకుడు జబ్బు అంటాము. పూర్వకాలంలో దీన్ని కంపవాతం అనేవాళ్ళు. April 11th throughout the world, World Parkinson's Day అని సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ వరల్డ్ పార్కిన్సన్స్ డే సెలబ్రేట్ చేసుకునే ముఖ్య ఉద్దేశం వచ్చేసరికి పార్కిన్సన్స్ గురించి ప్రజల్లో అవగాహన క్రియేట్ చేయడానికి, సో that Parkinson's patients కానీ వాళ్ళ అటెండర్స్కి కానీ ఒక రకమైన ఆందోళన, భయంలో నుంచి వాళ్ళని విముక్తి చేయడానికి. పార్కిన్సన్స్ అనేది సిమ్టమ్స్ వచ్చేసి, పార్కిన్సన్స్ అనేది usually 50 to 60 years age group తర్వాత వాళ్ళల్లో స్టార్ట్ అవుతుంది, ఓల్డ్ ఏజ్లో. కొన్ని రేర్ కేసెస్లో యంగ్ పేషెంట్స్లో కూడా చూస్తాము. కొన్ని రకాల జెనెటిక్ రీజన్స్ వల్ల యంగర్ పీపుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. యూజువల్గా ఇది రావడానికి ఉండే ముఖ్య కారణాలు ఇది అని అయితే ఇంతటి వరకు ఏది కనుక్కోలేదు. కాకపోతే సమ్ ఫ్యాక్టర్స్, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, వయసుతో పాటు వచ్చేది, కొంత టాక్సిన్స్ వల్ల వచ్చేది, ఇలాంటిది యూజువల్లీ 80 to 85% జనాల్లో చూస్తాం. ఒక 10 to 15%లో మాత్రం జన్యుపరమైన కారణాల వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఈ పార్కిన్సన్స్ని ఎలా డయాగ్నోసిస్ చేయాలి, ఏ సిమ్టమ్స్తో పేషెంట్ హాస్పిటల్కి వస్తారు? Usually 4 cardinal motor symptoms అంటాం. అందులో మొట్టమొదటిది వణుకు, ట్రెమర్ అంటాం. చెయ్యి కానీ కాలు కానీ రెస్ట్లో ఉన్నప్పుడు, పేషెంట్ ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుని ఉన్నప్పుడు చెయ్యిలా వణుకులాగా వస్తుంది. యూజువల్లీ స్టార్ట్ అవ్వడం ఒకవైపు బాడీలో స్టార్ట్ అయ్యి కొన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ రెండో పక్కన బాడీలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. రెండో సిమ్టమ్ బ్రాడికైనీషియా, అంటే నిదానం అయిపోవడం. పేషెంట్ నడవడం కానీ, పనులు చేయడం కానీ, మాట్లాడడం కానీ, ఆలోచించడం కానీ, రోజు చేసే పనులు ఇంతకు ముందు కన్నా ఎక్కువ సమయం పట్టడం, దీన్ని బ్రాడికైనీషియా అంటారు. మూడో సిమ్టమ్ రిజిడిటీ are stiffness, అంటే పేషెంట్ టైట్గా అనిపించడం, చేతులు కానీ కాళ్ళు కానీ నడుస్తుంటే బిర్రుగా అయిపోతున్నాయి, బిగుతుగా అయిపోతున్నాయి, స్టిఫ్గా అయిపోతున్నాయి అని కంప్లైంట్ చేస్తారు. నాలుగో symptom gait disturbances and imbalance. నడుస్తున్నప్పుడు పేషెంట్కి బ్యాలెన్స్ కోల్పోయి కింద పడిపోయినట్లు అవ్వడం, లేదా నడకలో మార్పు రావడం, పోస్చర్ మారడం, పేషెంట్ వంగిపోయినట్లుగా నడవడం, చిన్న చిన్న అడుగులు దగ్గర దగ్గరగా వేసుకుంటూ ముందుకు పడిపోతున్నట్లుగా నడవడం, ఇవి యూజువల్లీ చూసే 4 కార్డినల్ మోటార్ సిమ్టమ్స్. ప్రిడామినెంట్గా పార్కిన్సన్స్ వల్ల పేషెంట్ మూమెంట్, మొబిలిటీ అంటే పేషెంట్ కదలికలు విపరీతంగా ఎఫెక్ట్ అవుతాయి.
ఇంకొన్ని నాన్ మోటార్ సిమ్టమ్స్ అంటాం. అందులో ముఖ్యంగా చూసుకునేది కాన్స్టిపేషన్, మలబద్ధకం కానీ, పేషెంట్కి స్మెల్ తెలియడం తక్కువ అయిపోవడం, ఎనాస్మియా, హైపోస్మియా అంటాము. లేదు అంటే కొన్ని రకాల స్లీప్ డిస్టర్బెన్సెస్, నిద్రలో కాళ్ళు కదిలించడం, నిద్రలో కలవరింతలు, నిద్రలో నుంచి ఉలిక్కిపడి లెగవడము, ఇలాంటి నాన్ మోటార్ సిమ్టమ్స్. కొంతమందికి యాంగర్ ఇష్యూస్, మెమరీ డిస్టర్బెన్సెస్, కొంత అమౌంట్ ఆఫ్ యాంగ్జైటీ, భయము, ఆందోళన, బిహేవియర్ డిస్టర్బెన్సెస్, ఇలాంటివి యాక్చువల్ పార్కిన్సన్స్ రావడానికి ఎన్నో సంవత్సరాల ముందే పేషెంట్కి నిదానంగా ఈ సిమ్టమ్స్ మొదలయ్యే అవకాశం ఉంటుంది. ఎలా డయాగ్నోసిస్ చేసుకోవాలి ఈ జబ్బుని? యూజువల్లీ ఇది ఏ బ్లడ్ టెస్ట్లోనూ బయటపడేది కాదు, పెద్ద పెద్ద స్కాన్ల్లోనూ పెద్ద తెలిసేది కాదు. This is a clinical diagnosis. Clinical diagnosis అంటే పేషెంట్ని డాక్టర్ డైరెక్ట్గా చూసి క్లినికల్గా పేషెంట్ని అసెస్ చేసి కొన్ని టెస్ట్లు పేషెంట్ బెడ్ సైడ్ నుంచి పేషెంట్ని అసెస్ చేయడం. సో బేసిక్గా neurologist are trained in this. Normal డాక్టర్స్కి ఇది తొందరగా ఐడెంటిఫై అవ్వకపోవచ్చు. ట్రైన్డ్ న్యూరాలజిస్ట్ ఏంటి అంటే పేషెంట్ని చూసి ఈ క్లినికల్ సిమ్టమ్స్ చూడగానే ఇది పార్కిన్సన్స్ అవ్వచ్చు అని డయాగ్నోస్ చేస్తారు. ఇమేజింగ్ ఎందుకు చేస్తాం, ఎంఆర్ఐ స్కాన్స్ లాంటివి ఎందుకు చేస్తామంటే ఇంకేమన్నా అదర్ జబ్బులు, పార్కిన్సన్స్ లాగా ఉండే వేరే జబ్బులు కూడా కొన్ని ఉంటాయి, అలా ఏమన్నా ఉన్నాయా అన్నది చూసుకోవడానికి. లాస్ట్ బట్ not least ఏంటి అంటే పార్కిన్సన్స్లో కొంతమంది పెట్ స్కాన్, డాట్ స్కాన్ ఇలాంటివి చేస్తారు. But best thing to diagnose ఏంటి అంటే ట్రీట్మెంట్ రెస్పాన్స్. ఇప్పుడు ఇది ఎందుకు వస్తుంది పార్కిన్సన్స్ అనేది? బ్రెయిన్ లోపల ఒక కెమికల్, డోపమైన్ అనే కెమికల్ అనేది బ్రెయిన్ లోపల సమపాళ్లల్లో బాడీలో నార్మల్గా ప్రొడ్యూస్ అవ్వాల్సినంత ఉత్పత్తి అవ్వట్లేదు. సో ఆ కెమికల్ని బయట నుంచి మనం కృత్రిమంగా ఇస్తాం, దాన్నే లీవోడోపా అంటాం. లీవోడోపా, కార్బిడోపా ప్రిపరేషన్స్ పేషెంట్స్కి, పార్కిన్సన్స్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ రూపంలో కృత్రిమంగా బయట నుంచి ఇస్తాం. సో ఈ ట్రీట్మెంట్ పెట్టిన వెంటనే పేషెంట్ మ్యాజికల్గా రెస్పాండ్ అవ్వడం స్టార్ట్ అవుతారు. అప్పటిదాకా ఉన్న సిమ్టమ్స్ అన్నీ తగ్గిపోతాయి, పేషెంట్కి ట్రీట్మెంట్ మీద చాలా నార్మల్గా అనిపిస్తుంది. So levodopa response or treatment response అనేది డయాగ్నోసిస్ చేయడానికి అన్నిటికన్నా మేజర్ ఇంపార్టెంట్ క్లూ. సో ఈ పేషెంట్స్కి ట్రీట్మెంట్ మొదలుపెట్టిన తరువాత what is our aim, what is the nature of disease అంటే జబ్బు తీరు ఎలా ఉంటుంది. ఈ డిసీజ్ అనేది ఒకసారి వచ్చింది అంటే లైఫ్ లాంగ్ మనతోనే ఉంటుంది. డిసీజ్ అనేది సంవత్సరం సంవత్సరం గడిచే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది. మనం మందులు పెట్టేది పేషెంట్కి ఉన్న సిమ్టమ్స్ కొంతవరకు తగ్గి patient normal or near normal life lead చేయడానికే తప్ప పూర్తిగా జబ్బుని తీసివేయడానికి కాదు. ట్రీట్మెంట్ వాడుతున్నా కూడా సంవత్సరం సంవత్సరం గడిచే కొద్దీ లోపల డోపమైన్ ప్రొడక్షన్ తగ్గిపోవడం వల్ల పేషెంట్ అనేవాళ్ళు డిసీజ్ ప్రోగ్రెస్ అవుతూనే ఉంటుంది. ముఖ్యంగా పేషెంట్కి, పేషెంట్ అటెండర్స్కి భయము, ఆందోళన కలిగించేది ఈ విషయమే.
మనం మందులు వాడుతూనే ఉన్నాము, అయినా కూడా సంవత్సరం సంవత్సరంకి జబ్బు పెరుగుతుంది, అసలు పేషెంట్ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వట్లేదేమో అన్న భయము ఆందోళనతో మల్టిపుల్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మల్టిపుల్ స్కాన్స్ రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ ఖర్చు చేసుకుని ఎంతో వృధా ప్రయత్నం చేస్తూ ఉంటారు. That is the reason పేషెంట్స్కి అవేర్నెస్ క్రియేట్ చేయాలి అని మనం ఈ వీడియో చేస్తుంది. ఇప్పుడు ఈ జబ్బు గురించి తెలుసుకుంటే జబ్బు గురించిన ఆందోళన తగ్గుతుంది. సో ట్రీట్మెంట్ లీవోడోపా లో డోసెస్తో స్టార్ట్ చేసుకుని సంవత్సరం సంవత్సరం గడిచే కొద్దీ పేషెంట్కి సిమ్టమ్స్ పెరిగే కొద్దీ అవసరమైతే ట్రీట్మెంట్ డోసెస్ అనేవి పెంచుకుంటూ వెళ్ళాలి. దాంతోపాటు అదర్ ట్రీట్మెంట్ డోపమైన్ ఎగోనిస్ట్స్ అని, మాఓ ఇన్హిబిటర్స్ అని ఇలా యాడ్ ఆన్ ట్రీట్మెంట్స్ చాలా ఉంటాయి. ట్రీట్మెంట్ మందులతో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ is physiotherapy. ఎందుకంటే పేషెంట్స్కి నడకలో ఇబ్బంది, బ్యాలెన్స్ మెయింటైన్ చేయడంలో ఇబ్బంది ఉంటుంది కాబట్టి balance training exercises, gait training అంటే నడక, స్టెప్స్ ఎలా వేయాలి, కింద పడిపోకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, మూమెంట్స్ ఇంకొంచెం బెటర్గా ఎలా చేయొచ్చు అన్నది ఫిజియోథెరపీ వాళ్ళు ట్రైన్ చేస్తారు. సో మందులతో పాటు ఫిజియోథెరపీ అన్నది అన్నిటికన్నా ఇంపార్టెంట్. సంవత్సరాలు గడిచే కొద్దీ ట్రీట్మెంట్తో పాటు ఉన్నా కూడా జబ్బు పెరుగుతూ ఉండి లీవోడోపా రిక్వైర్మెంట్ అంటే పేషెంట్కి నెంబర్ ఆఫ్ టాబ్లెట్స్ అవసరం పడేది ఎక్కువ అవుతూ ఉంటుంది. జబ్బు తీవ్రత ఎక్కువయ్యే కొద్దీ జబ్బు వల్ల వచ్చే కాంప్లికేషన్స్ లేదా ట్రీట్మెంట్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్, కొంతమందికి హాలుసినేషన్స్ అంటే ఏదో భయంగా అనిపించడము, ఎవరో మనల్ని తరుముతున్నట్టు అనిపించడము, ఎవరో మనకి కనిపిస్తున్నట్టు వినిపిస్తున్నట్టు అనిపించడం, నిద్రలోంచి ఉలిక్కిపడి లెగవడం. ఇంకొంతమందికి మూమెంట్ డిజార్డర్స్. మామూలుగా పార్కిన్సన్స్లో స్లో అయిన పేషెంట్ లీవోడోపా ఎక్కువ రోజులు తీసుకునే కొద్దీ సంవత్సరాలు గడిచే కొద్దీ ఫాస్ట్ అవ్వడం మొదలవుతుంది. టాబ్లెట్ వేసిన వెంటనే పేషెంట్ మూమెంట్స్ ఫాస్ట్గా రావడం, డాన్స్ చేస్తున్నట్లుగా ఎవరు కంట్రోల్ చేసినా కంట్రోల్లోకి లేకుండా డాన్స్ చేస్తున్నట్టు మూమెంట్స్ రావడం, మళ్ళీ టాబ్లెట్ పవర్ తగ్గిన వెంటనే పేషెంట్ స్టిఫ్గా టైట్గా అయిపోయి కదలకుండా అయిపోవడం వస్తుంది. ఇవి డ్రగ్తో వచ్చే కాంప్లికేషన్స్ కొన్ని అయితే, జబ్బుతో వచ్చే కాంప్లికేషన్స్ కొన్ని. ఇలా వస్తున్నప్పుడు ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ వస్తాయి. ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్లో మనకి కొన్ని రకాల ఇంజెక్షన్స్ ఉన్నాయి. ఎపోమార్ఫిన్ ఇన్ఫ్యూజన్ ఒక చిన్న పంప్ లాంటిది బాడీకి అటాచ్ చేస్తే అందులో నుంచి కంటిన్యూస్గా డ్రగ్ సప్లై అనేది నడుస్తూ ఉంటుంది బాడీకి త్రూ అవుట్ the day. అలాగే లీవోడోపా కార్బిడోపా ఇంజెక్షన్స్ ఇన్ఫ్యూజన్స్ రూపంలో అంటే కంటిన్యూస్ డ్రగ్ ఇంజెక్షన్ రూపంలో ఇచ్చేవి కూడా రీసెంట్గా మనకి అందుబాటులో ఉన్నాయి. ఇంకా డిసీజ్ ప్రోగ్రెస్ అవుతుంది, అడ్వాన్స్డ్ డిసీజ్ వచ్చేసింది, పేషెంట్ కదలికలు బాగా తగ్గిపోతున్నాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ అవుతున్నాయి. సో అప్పుడు ఉన్న నెక్స్ట్ ఆప్షన్ is surgery. పార్కిన్సన్స్కి కూడా సర్జరీ ఆప్షన్ ఉంది.
Deep brain stimulation, DBS అంటాం. చిన్న ఎలక్ట్రోడ్స్ బ్రెయిన్ లోపల అటాచ్ చేస్తారు. అట్ the same time అక్కడి నుంచి వైర్స్ మెడలో నుంచి వచ్చి ఇక్కడ చెస్ట్ దగ్గర ఒక చిన్న పేస్ మేకర్ లాంటి డివైస్ ఒకటి అటాచ్ చేస్తారు. దీనికి ఒక బ్యాటరీ ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం బ్యాటరీలో ఎంత కరెంట్ వెళ్ళాలి, పేషెంట్కి ఎంత వోల్ట్స్ ఇవ్వాలి అన్నది డిసైడ్ చేస్తారు న్యూరాలజిస్ట్. డిబిఎస్ చేయడం వల్ల డిసీజ్ పూర్తిగా పోతుందా? పోదు. This is the main important thing. ఈ డిబిఎస్ తోటి డిసీజ్ పూర్తిగా పోదు, కానీ సిగ్నిఫికెంట్ అమౌంట్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. పేషెంట్ సిమ్టమ్స్ చాలా మెరుగవుతాయి, ఎస్పెషలీ వణుకు చాలా మెరుగవుతుంది, కాంప్లికేషన్స్ చాలా తగ్గుతాయి. అండ్ పేషెంట్స్కి రిక్వైర్మెంట్ ఆఫ్ మెడికేషన్, మెడిసిన్ అంత డోసెస్ అవసరం లేకుండా చాలా తక్కువ డోసెస్ వాడుకుంటే సరిపోతుంది. కానీ దీంతో ఉన్న మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే కాస్ట్. మనకి బ్యాటరీస్ అన్నీ ఇంపోర్టెడ్ బ్యాటరీస్ ఉంటాయి, so they are very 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 costly. Affordability ఉన్నవాళ్ళు డిబిఎస్ ఆప్షన్ కూడా ట్రై చేయొచ్చు. గవర్నమెంట్ కూడా వాళ్ళ సైడ్ నుంచి ఎంతో పేషెంట్స్, పార్కిన్సన్స్ పేషెంట్స్కి హెల్ప్ చేయడానికి డిబిఎస్ సర్జరీని వాళ్ళ స్కీమ్స్లో ఇన్వాల్వ్ చేయడానికి ట్రై చేస్తుంది. సో అల్టిమేట్గా మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పార్కిన్సన్స్ జబ్బు ఉంది అని భయపడాల్సిన అవసరం లేదు. పార్కిన్సన్స్ జబ్బుని మనం జయించవచ్చు. మెడికేషన్ ప్రాపర్గా యూజ్ చేసుకుంటే నియర్ నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. మెడికేషన్తో పాటు ఫిజియోథెరపీ ఎంతో ఇంపార్టెంట్. దాంతోపాటు patient and attenders education is equally important. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ ట్రీటింగ్ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు పేషెంట్కి వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ are పేషెంట్కి ఉన్న సిమ్టమ్స్ ప్రకారం డ్రగ్స్ ఎప్పటికప్పుడు మాడిఫై చేస్తారు. ఇందులో లాస్ట్గా మనం తెలుసుకోవాల్సిన ఎక్స్ట్రా పాయింట్, పార్కిన్సన్స్ ప్లస్. కొన్ని జబ్బులు పార్కిన్సన్స్ లాగానే ఉంటాయి, కానీ పార్కిన్సన్స్ ప్లస్ are parkinsonism అంటాం. ఈ డిసీజెస్ యూజువల్లీ అంత ఫాస్ట్గా మెడికేషన్కి రెస్పాండ్ అవ్వవు. ఈ డిసీజెస్ ఇంకా రీసెర్చ్ లెవెల్లో ఉన్నాయి. పిఎస్పి, ఎంఎస్ఏ ఇలాంటి డిసీజెస్, వీటికి కొన్ని రకాల రీసెర్చ్ మాలిక్యూల్స్ ట్రీట్మెంట్లోకి వచ్చాయి, కానీ ఇంకా రీసెర్చ్ వీటి గురించి జరుగుతూ ఉంది. మీ అందరికీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్గా ఉంది అని అనుకుంటున్నాను. Thank you so much.